హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి కమర్షియల్ ప్రాజెక్ట్తో వచ్చామండి. ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్కే కమర్షియల్ షట్టర్స్ సేల్ చేస్తున్నారు. ఇది ఒక రెప్యూటెడ్ బిల్డర్స్కి సంబంధించిన ప్రాజెక్టు అండ్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి సికింద్రాబాద్ CTC సెంటర్. సికింద్రాబాద్ CTC సెంటర్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవంటే ప్రాపర్టీస్ అయిపోయినట్లయితే గమనించగలరు. జిహెచ్ఎంసీ అప్రూవల్స్తో ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఈ ప్రాజెక్ట్లో ప్రైస్ వచ్చేసరికి eight thousand rupees per S F T చెప్తున్నారు. No G S T charges and loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. క్లియర్ టైటిల్, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కమర్షియల్ స్పేస్ వచ్చేసరికి మినిమం సెవెన్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. థర్టీన్ నైంటీ ఎస్ఎఫ్టీ వరకు ఉన్నాయి స్పేసెస్. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ నుంచి వన్ క్రోర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ఉన్నాయి. ఒక కోటి పదిహేను లక్షల వరకు ఉన్నాయి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ నుంచి. Second floor, third floor and fourth ఫ్లోర్స్లో కమర్షియల్ space available ఉంది. అండ్ ఇక్కడ లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, త్వరపడండి. సికింద్రాబాద్ సరౌండింగ్స్లో అండ్ CTC సెంటర్కి వెరీ నియర్ బై ఎవరైనా సరే కమర్షియల్ స్పేసెస్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ ఇమీడియట్గా రెంట్స్ వచ్చే విధంగా ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీస్ చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ బాగా హెల్ప్ అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కమర్షియల్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ప్యారడైజ్ మెట్రో స్టేషన్ ఉంటుంది. టూ కిలోమీటర్స్ దూరంలో సికింద్రాబాద్ railway station and సికింద్రాబాద్ metro station ఉంటాయి. ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది, C C camera surveillance, power backup support and security కూడా ఉంటారు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేశాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఇమీడియట్గా రెంట్స్ వచ్చే విధంగా ఒక కమర్షియల్ ప్రాజెక్ట్తో వచ్చామండి. లొకేషన్ వచ్చేసరికి సికింద్రాబాద్ CTC సెంటర్కి ఆపోజిట్లోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.